Hi, hello, welcome to HSB news. ఇప్పుడు మనం కనిపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. మాట్ల రవీందర్ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ఆయన ప్రజల కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకొని గ్రామాన్ని ముందుకు నడిపిస్తారో ఇప్పుడు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మీకు రాజకీయంలోకి రావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? సర్పంచ్గా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
నేను గ్రామ సేవ చేద్దామని, గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపాలని, మరో గంగాదేవిపల్లిలా మా కనిపర్తి గ్రామము ఉండాలని నేను సంకల్పంతో సర్పంచ్గా పోటీ చేయాలని ముందుకు వచ్చాను. నేను ఇంతకుముందు గతంలో కూడా సర్పంచ్గా చేసి గ్రామాన్ని అభివృద్ధి చేశాను. గ్రామంలో లేనటువంటి శ్మశాన వాటికని నిర్మాణం చేసి దాని చుట్టూ 2 ఎకరాల వెడల్పు జాగలో కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ నుండి శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్డు, ఒక దాత సహకారంతో బతుకమ్మ విగ్రహం, శ్మశాన వాటికలో ఒక దాత సహకారంతో శివుడి విగ్రహం కూడా నిర్మించడం జరిగింది. పల్లె ప్రకృతి వనం ప్లేస్ లేదా దాన్ని తయారు చేసి అక్కడ కూడా దాన్ని నిర్మించడం జరిగింది. సీసీ రోడ్లు విలేజ్లో అనేక సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, ఫ్లడ్ లైట్స్, అనేక గ్రామ పంచాయతీ, నూతన గ్రామ పంచాయతీ భవనం, పల్లె దవాఖానా ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. కరోనా కష్టకాలంలో ఇంటికి పోవాలంటేనే బంధువులు కూడా భయపడ్డటువంటి పరిస్థితులలో క్వారంటైన్లో ఉన్న కుటుంబాలకి నా వంతు సహకారంగా కూరగాయల సప్లై, వాటర్ సప్లై కానీ అట్లాంటి సేవా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో సర్పంచ్గా ఉన్నంతసేపు నేను కరోనా సమయంలో శానిటేషన్ విషయంలో క్లోరినేషన్ కానీ స్ప్రేయింగ్స్ చేయించి విలేజ్కి అనేక సేవలు అందించిన. మళ్ళీ అట్లనే ఇంకా సమయం సరిపోలే, నేను చేయాల్సిన పనులు ఇంకా బాకీ ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ సర్పంచ్గా వచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి మరో గంగాదేవిపల్లిలా రాష్ట్రంలోనే ముందుండేటట్లు చేద్దామనే సంకల్పంతో నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది.
అంటే ప్రధానంగా ఇప్పుడున్న మీరు గెలిచిన తర్వాత ప్రధానంగా మీ ఊర్లో ఉన్న 3 సమస్యలు ఏంటి?
మాకు మొదటి సమస్య మా గ్రామ ప్రజల కోరిక పోషమ్మ టెంపుల్. రెండోది మా యాదవ మిత్రులందరికీ ఆరాధ దైవం, కులదైవం అనేటువంటి బీరన్న గుడిని కూడా నిర్మించుటకు నేను సంకల్పం పెట్టుకున్నా. అట్లనే మా గ్రామ పంచాయతీకి ఒక వాటర్ ప్లాంట్ను గ్రామ పంచాయతీ తరపున ఒక వాటర్ ప్లాంట్ నిర్మించాలని, క్రీడాకారులు మా విలేజ్లో క్రీడాకారులు చాలామంది ఉంటారు, క్రీడాకారుల కొరకు క్రీడా మైదానాన్ని నిర్మించడం జరిగింది. దానికి ఇంకా కావాల్సిన ఫెసిలిటీస్, ఫ్లడ్ లైట్లు కూడా వారు అడగడం జరిగింది. వాటిని కూడా చేపట్టుటకు నేను సంకల్పం పెట్టుకొని ముందుకు.
ఈ గ్రామంతో అనుబంధం మీకు వ్యక్తిగతంగా ఎలా ఉందండి? ఈ గ్రామంతో ప్రజలతోటి మీకు వ్యక్తిగతంగా అనుబంధం?
గ్రామంలో నేను ఓ ఇంటికి తమ్ముళ్ళా, ఓ ఇంటికి అన్నలా, ఓ ఇంటికి కొడుకులా, ఓ ఇంటికి మిత్రుడలా, ప్రతి నోట్లో నాలుకలా నేను అందరితో మమేకమై ఉన్నా. వారు కూడా నాకు అందరితో మమేకంగానే ఉన్నారు. నేను అందరి ఇంట్లోకి తలుపు తట్టుకొని ప్రతి ఇంట్లోకి తలుపు తీసుకొని పోయి నేను పొయ్యి కాడ చాయ్ పెట్టుకొని తాగేంత సనువుతో ప్రతి కులంతో నాకు అనుబంధం ఉంది.
ఇప్పుడు మరి మహిళలకు ఇప్పుడు రక్షణ లేకుండా పోయింది కదా, మీ గ్రామంలో మహిళల రక్షణ గురించి ఎలాంటి ఏర్పాట్లు తీసుకుంటారు?
మేము గతంలో కూడా మహిళల రక్షణ కొరకు సర్వోదయ వారి దాన్ని పిలిపించి ఇక్కడ వారికి కౌన్సిలింగ్ కూడా ఇప్పించడం జరిగింది. వారికి సంబంధించినటువంటి చట్టాల గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అట్లాంటి వాటి సహకారాలు, సంస్థల సహకారాలు తీసుకొని మహిళల పట్ల జరిగేటువంటి వాటి మీద కూడా మేము చర్యలు తీసుకోవడానికి మేము ముందున్నా. నేను చదువుకున్న, నేను యువకుడిని కాబట్టి నాకు అన్ని రకాలుగా సత్సంబంధాలని నాకు మాట్లాడే తత్వం ఉంది. అధికారులతో సత్సంబంధాలు కలిగి ఉన్న నన్ను కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాబట్టి పైనుండి కూడా నా సహాయ సహకారాలు మంత్రి గారు వాళ్ళందరికీ నాకు ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము ఈ ఊరికి అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకొచ్చినాం. రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి స్కీమ్స్ కూడా ఇక్కడ చాలామందికి అందినాయి. 200 యూనిట్ల కరెంట్ అయితేంది, 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితేంది, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా రావాల్సిన ఇండ్లు కూడా మా దగ్గర నిరుపేదలకు చాలామందికి మేము ఇండ్లు ఇవ్వాల్సింది కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మేము ప్రభుత్వం తరపుకెళ్ళి తీసుకొచ్చి ప్రజలందరికీ సేవ చేద్దామనే సంకల్పంతో మేము ముందుకొచ్చాం.
లాస్ట్ గా ఒక క్వశ్చన్, నిరుద్యోగ యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మేము నిరుద్యోగ యువతకు మా సందేశం ఏంటంటే, మా దగ్గర చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఎక్కువ చాలామంది ఉన్నారు. వారి కొరకు మేము ఒక లైబ్రరీని కూడా స్థాపిద్దామనే సంకల్పంతో ముందుకున్నాం. వారి మేము సలహా సూచనలతో పాటు వారిని ముందెలా పోవాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎలా తీసుకోవాలి, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రైవేట్ సెక్టర్లో ఎలా ముందుకు పోవాలనే వాటికి కూడా మేము ట్రైనింగ్స్ ఇప్పించడానికి కూడా మేము సంకల్పంతో ఉన్నాం. ఒక నిమిషం.
Thank you sir.
వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. మా గ్రామ ప్రజలందరూ మరోసారి దీవించి నా కత్తెర గుర్తుపై ఓటేస్తే నేను గ్రామాభివృద్ధినే ధ్యేయంగా వచ్చినటువంటి వాడిని. నాకు ఇంకా వేరే పనులు లేవు. నేను పాలకుడిగా కాకుండా సేవకుడిగానే ఉన్నా, మళ్ళీ కూడా సేవకుడిగానే ఉంటానని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ చేతులెత్తి పాదాభివందనాలు చేస్తాను.